బృందం సభ్యులారా, వందనం, అభివందనం. మంథని వారి మనోగతానికి స్వాగతం, సుస్వాగతం. పూర్వకాలంలో మన తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మల జమానాలో డబ్బుల కోసం చాలా కష్టపడ్డారు. ఆ కష్టాలు ఇప్పుడు లేవు. అప్పట్లో కష్టం పడేది పప్పు ఉప్పుల కోసం, బియ్యాల కోసం ఏం ప్రాబ్లం లేకపోయేది, కానీ డబ్బులు ఉండకపోయేది. వేరేదేమైనా కొత్తది కొనుక్కోవాలంటే దానికి డబ్బు అవసరం. ఆ డబ్బులు లేకపోగా మనం ఏం చేసేది, పెరుగు కొనుక్కోవాలి అంటే ఆ గురుగులు వచ్చేవి. మట్టి గురుగులలో పెరుగు తీసుకువస్తే పెరుగులలో బియ్యం, మనం ఎంత బియ్యం ఇస్తే వాళ్ళంతా పెరుగు ఇచ్చేది. అలా మార్పిడి జరిగేది. డబ్బులు ఉండకపోయేది, అప్పుడు డబ్బు వ్యవస్థ లేకపోయేది. అప్పట్లో చాలా సంతృప్తి ఉండేది, ఎందుకంటే డబ్బు విషయం రాకపోయేది. చాలా సంతృప్తి ఉండేది, పోటీ తత్వం లేకపోయేది. మనం ఇళ్లలో ఏమన్నా కుర్చీలు కానీ, తౌట బల్ల, సహజంగా స్టూళ్ళు, కట్టె కుర్చీలు ఉండేవి. ఒక్కసారి వేశామంటే చెక్కు చెదరకుండా జీవితాంతం అవి ఉండేవి. కానీ ఇప్పట్లో సోఫాలు కొంటే వాళ్ళ ఇంట్లో ఏం సోఫాలు ఉన్నాయి, వీళ్ళ ఇంట్లో ఏం సోఫాలు ఉన్నాయి, దానికన్నా మంచిది తేవాలి అని. ఆ క్వాలిటీ కూడా ఎట్లా తయారవుతుంది అంటే సోఫాలది చూస్తే మీద మిట్ట లోపల లోట వేరే ఉంటుంది. ఆ మీద చూస్తాం మనం, రంగులు చూసుకుంటాం, లోపల మొత్తం బురక చెక్కలే ఉంటవి. ఆ డిజైన్ లాగా కోళ్ళు పెడతాడు, అవి ఎక్కడి కోళ్ళో నాకు అర్థం కాదు. అవి కొన్ని రోజుల తర్వాత తుప్పు పట్టిపోతాయి. తుప్పు పట్టుడు కాదు, దాన్ని ఏమంటారు, చెదలు పట్టిపోతాయి. తర్వాత ఈ సోఫాలు కూడా డీలా అయిపోతాయి. మళ్ళీ ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ల లోపలనే దాన్ని మార్చాల్సి వస్తుంది. కానీ మనం కొనుక్కున్న, మనం వడ్రంగులతో చేపించుకున్నటువంటి తాతల నాటి గుమ్ములు పెట్టినటువంటి తౌట బల్లలు సైతం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయంటే కారణం ఏమిటి? మనకు మెయింటెనెన్స్ కాస్ట్ చాలా తక్కువ ఉండేది. మనం ఇంట్లో మ్యాక్సిమం మెయింటెనెన్స్ ఏమైనా చేసేది అంటే పాకులు దులపడం తప్ప, అది ఫీల్ మట్టి అని దొరికేది. ఆ ఫీల్ మట్టిని ఆ చెదలు గిదలు పట్టకుండా వర్షాకాలం గూన పెంకుల ఇల్లులు కాబట్టి ఆ దూలాలకు మనం ఫీల్ మట్టిని రాసేది, అతి అయితే వార్నిష్ వేసేది. ఇంతకన్నా మనం చేసింది ఏం లేదు. మెయింటెనెన్స్ అంటే చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ప్రతి 3 ఏళ్లకు 4 ఏళ్లకు ఒకసారి ఇంటికి రంగురంగులు వేయించుడు. ఆ రంగులు కూడా ఎక్కువ ఆగుడు లేదు. ఎక్కడెక్కడో నెరోలాక్ అంటాడు, ఏషియన్ పెయింట్స్ అంటారు, ఎక్కడిదెక్కడిదో జోటాన్ అంటాడు. ఆ పెయింట్స్ ఎంత వాటర్ ప్రూఫ్ అయినా కూడా 3-4 సంవత్సరాల తర్వాత అవి ఆగుడు లేవు. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా అలా పాడైందేమో అనిపిస్తుంది మనకు. ఎందుకంటే పెయింట్ వల్ల మనం అనడానికి లేదు, వాడు లోపల నుంచి చదును వస్తుంది, ఆ చదును వచ్చే వరకు పోతుంది.
సార్ మా పెయింట్కి ఏం ప్రాబ్లం లేదు చూడండి సార్ అంటాడు. ఇప్పుడు మనం ఇది పెయింట్ ప్రాబ్లమా నిర్మాణ ప్రాబ్లమా అంటే కన్స్ట్రక్షన్ ప్రాబ్లమా మనం డిసైడ్ చేసుకోలేము కదా, అలా ఉంటుంది అన్నమాట పరిస్థితులు. ఇక పూర్వ జమానా నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తే 10వ తరగతి జమానా నాకు ఇప్పటికీ జ్ఞాపకం. విపరీతమైన నకళ్ళు కొట్టేది. ఆ నకళ్ళు చూసిన గమ్మత్ మాకేంది, నడివీధిలో ఉన్న వాళ్లకు ఆడిబడి దగ్గర, ఆడిబడి సెంటర్లో పడ్డది అనగానే అరే పరీక్ష రాసేటి వాళ్ళకంటే నకలబ్బిచ్చేటాళ్ళు ఎక్కువ కనిపించింది నాకు. అరే ఎంత జనం అంటే పోలీసులు విపరీతంగా ఆడిబడి చుట్టూ విపరీతమైనటువంటి పోలీసులు, ఒక తుపాకులు ఉండకపోయేది అంతేగాని కట్టెలు పట్టుకొని, అప్పుడు చెడ్డీలు వేసుకునే పోలీసులు ఉండే, టోపీ కూడా గమ్మత్తుండే, ఆ టోపీ ఎర్రగా మీద సేమ్ కోడి పుంజుగ్గుద మీద వచ్చినట్టు ఉండేది, అటువంటి టోపీలు ఉండే. ఆ టోపీ చెడ్డీ వాళ్ళ యొక్క యూనిఫామ్, కాకి యూనిఫామ్ ఉంటుంది కదా, ప్యాంట్ ఉండకపోయేది, చెడ్డీలే ఉండేది. అటువంటి పోలీసులు ఉండే. అటు రౌండ్ కొడుతుంటే పోలీసులు అందరు పోయి గుళ్ళ పోయి దాక్కునుడు అట్లా చేసేది. అరే గంత నకల బిచ్చుడు ఏంటి అని అనిపించేది 10th లెవెల్లోనే. ఇకపోతే ఆ నకల్లోనే గమ్మత్ జోకులు కూడా ఉన్నాయి. మంతెనలో చాలామంది మాట్లాడుకునేది. ఆ జోకులు ఏందట అంటే, అప్పుడు త్రికోణమితి, మ్యాథమెటిక్స్లో త్రికోణమితి అని ఉండేది. మరి మంథని మేధావులకు పెద్ద పీట వేస్తుంది, మేధావులకు ఎంతోమంది మేధావులు కల మంథనిలో ఈ తెలుగు, ఇంగ్లీషు, ఆంగ్లము లాంటి పరీక్షల్లో కూడా నకలిస్తే పాస్ అవుడు వాళ్ళు కూడా ఉన్నారు. మనం చెప్పుకున్నాం మొన్ననే, ఇంజనీరింగ్లో సీటు వచ్చింది, 100 లోపల ర్యాంక్ వచ్చింది, ఇంజనీరింగ్లో 100 లోపల ర్యాంక్ వచ్చింది, హిందీలో ఫెయిల్ అయినాడు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. సో అట్లానే ఒక వ్యక్తి త్రికోణమితి అట, త్రికోణమితికి సంబంధించి మ్యాథమెటిక్స్ పేపర్లో వాడు నకలదిచ్చాడు. వీడు ఎన్నడూ రాసింది లేదు, ఒక రోజు క్లాస్ పోయింది లేకపోయి డైరెక్ట్ పరీక్షలు కూర్చుంటే ఏమర్థమవుతుంది, కనీసం చూసి రాస్తాడు అని చెప్పేసి వానికి చిట్టి ఇస్తే sine theta plus cos theta is equal to something ఏదో అట్లా ఫార్ములాలతోటి త్రికోణమితికి సంబంధించినటువంటి నకలు అబ్బిస్తే వాడు చూసి ఇది ఆంగ్లం ఇచ్చాడేమిరో, మ్యాథమెటిక్స్ రోజు ఆంగ్లం ఇస్తున్నాడు, నాకు తెలియదు అనుకుంటాడు అని చెప్పేసి ఆ చిట్టిని బయటకు ముత్తాడట. బయట మొత్తే వరకు అక్కడ బయట ఉన్నటువంటి పోలీసు మీద పడ్డది. పోలీసు చూసే వరకు లోపల వీడున్నాడు. వీడు చూసే వరకు వీడు పోలీసు నుంచి గజ్జని మళ్ళీ వీడిని రాసుకుంటూ కూర్చున్నాడు. అక్కడ ఏం రాస్తున్నాడు అని చెప్పేసి చూస్తే అన్నీ 1 2 3 రాస్తున్నాడు, వీనికి వచ్చినాయి. ఇంతలోనే ఏమైంది, ముందర వాడిని చూసి రాద్దామని చెప్పేసి ముందర వాడిని చూసి రాస్తున్నాడు. ముందర వాడిని చూసి రాస్తే ఆ జమానాలో ఈగలు కూడా బాగానే ఉండేది, మీకు తెలియంది కాదు కదా. వాడు కొంచెం ఇంతో అంతో రాస్తున్నాడు. రాస్తున్న ఈగలు వస్తుంటే టక్ అని కొట్టాడు ఆ పేపర్ మీద. కొట్టే వరకు ఏమైంది, ఆ పేపర్ మీద ఈగ చచ్చిపోయి ఉన్నది. వీడేం చేశాడు, వెనుక ఉన్నాడట, ఏం చేశాడు ఇక మక్కీక మక్కీ మేర భయ్ లిక్కి అన్నట్టు వాడు వాని దాంట్లో చూసా, వీడు కూడా ఈగ కోసం వెతుకుడు మొదలుపెట్టాడట.
ఈగ కోసం వెతికి వెతికి అటు ఇటు ఈగను దొరకబట్టాడు, టప్ అని పెట్టి అక్కడ మళ్ళా చూసుకుంటూ వస్తున్నాడు. అంటే అకల్ మార్నే బి కాదు కాదు కాదు, నకల్ మార్నే బి నార్నే మే బి నకల్ మార్నే మే బి అకల్ హోనా చాహియే అనడానికి ఇది నిదర్శనం కాదా చెప్పండి? సో ఇటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఊరున్న చోటే వల్లకాడు ఉంటుంది, పూలున్న చోటే బురద ఉంటుంది, మేధావులు ఉన్న చోటే ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పడానికి నేను చెప్తున్నాను. సో మంతెన్న గురించి మాట్లాడుకోవాలంటే మనం చరిత్రల దగ్గర నుంచి కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కొన్ని హాస్యాస్పదమైనటువంటి విషయాలు కూడా ఉంటాయి. మన దగ్గర అప్పట్లో టీవీలు ఉన్నప్పుడు ఇందిరాగాంధీ చనిపోయినప్పటి ఆమె యొక్క అంత్యక్రియలతోటి మంతెనలో టీవీ స్టార్ట్ అయింది. అప్పుడు స్వామి అని చెప్పేసి ఒక టీవీ టెక్నీషియన్ ఉండే, ఆ బావతులాళ్ళ ఇంటి దగ్గర ఉంటుండేవాళ్ళు. అయితే నడివీధిలో మొట్టమొదటి టీవీ వాళ్ళ ఇంట్లోనే మనం స్టార్ట్ అవుతుంది. యాంటీనా ఎక్కడ ఉన్నది అంటే నిజంగా ఆకాశానికి అరుంధతి నక్షత్రానికి టచ్ అయ్యే విధంగా యాంటీనా ఉండేది. అంత పెద్ద యాంటీనా. ఆ పెద్ద ఈ పైపు నల్లా పైపుల బొంగులతోటి ఒకదాంతో ఒకటి పెద్ద దాంట్లో చిన్నది, చిన్న దాంట్లో అంత పెద్ద లేపి కడితే ఆ డయానోరా 4 బల్లల టీవీ ఆ డైరా డ్రావర్లు ఉండేది. దాన్ని చూడడానికి జనాలు ఇందిరాగాంధీ చచ్చిపోయిందట, ఇందిరాగాంధీ చచ్చిపోయిందట అంటే పోతే దానికి కూడా వాళ్ళు పైసలు వసూలు చేసి 2 రూపాయలకు టికెట్ చొప్పున జనాలను వేసి చూస్తే బయట నుంచి కిటికీలోంచి చూడాల్సిన పరిస్థితి, అంత రష్ వాళ్ళ ఇంట్లో. ఆ ఇందిరాగాంధీని తీసుకుపోతున్నారంటే అబ్బా మన ఇంట్లో కూర్చొని చూడవచ్చు ఢిల్లీలో జరుగుతున్నటువంటి విషయాన్ని అని. అటువంటిది పోయింది. తర్వాత ఇక మెల్లమెల్ల టీవీలు మొదలైనాయి. డయోనారా టీవీ వచ్చే వరకు మా వీధిలో గంగాశంకర్ వాళ్ళ ఇంట్లో మేము చూసేది. నిజంగా వాళ్ళ ఇంట్లో సిస్టమేటిక్, ఆయన చాలా సిస్టమేటిక్. చిత్రలహరి పర్టికులర్ టైం అనగానే ఆ టైంకి స్టార్ట్ చేసేది. మళ్ళీ దానికి ఎవ్వరు రాకుండా ఒక టైం పెట్టేది అన్నట్టు. సాయంత్రం 7:30కు చిత్రలహరి స్టార్ట్ అవుతుంది అనగానే ఆయన 7 గంటలకు తలుపు పెట్టి పడేసేది. ఎందుకంటే జనాలు దానికన్నా ముందే వచ్చి రెడీ ఉండాలి అని. సినిమా కూడా స్టార్ట్ అయితే సాయంత్రం 5 గంటలకు 5:30కు సినిమా అంటే అరగంట 15 నిమిషాల ముందే, ఎందుకంటే ఇది డిస్టర్బ్ ఎక్కువ ఉండద్దు అని. అలా అందరు వచ్చి ఇలా కింద కూర్చునేది. అరే గమ్మత్, ఆ ఆనందం వేరు. అందరి ఇళ్లలో టీవీ ఉండకపోయేది అప్పట్లో. ఎంత ఆనందం, ఎంత సంతృప్తి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉన్నది అంటే అన్నీ ఉన్నాయి. ఎదుటి వాని దాంట్లో చూసి వాని దగ్గర ఉన్నది నా దగ్గర లేదనేటటువంటి అసంతృప్తితో మనిషి బతుకుతున్నాడు. ఇప్పుడు పైసలు లేక కాదు, చాలా పైసలు ఉన్నాయి, ప్రతి వాళ్ళ దగ్గర సంపూర్ణంగా అన్నీ ఉన్నాయి, కానీ తృప్తి లేదు. కారణం ఏంటంటే వాడు ఇంకోళ్ళతో పోల్చుకుంటున్నాడు. ఇంతకుముందు ఆ పోలికలు ఉండకపోయేది. పోలికలు ఉండకపోవడం చేత చాలా తృప్తిగా ఉంటున్నారు. బృందం సభ్యులారా, ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు మీకు తప్పక నచ్చి ఉంటాయి. ఇది పర్ఫెక్ట్ మంథనికి సంబంధించినటువంటి మాటలే కాదు, ఇది ప్రతి ఊర్లో జరిగినటువంటి మాటలు. మీకు నచ్చితే తప్పక స్పందించండి. మీ రామడుగు వేణుగోపాల్.